కలిగిరి పట్టణంలో వింజమూరి శ్రీనివాసులు అనే వ్యక్తి గత 12 సంవత్సరాలుగా పక్షవాతంతో బాధపడుతున్నారు. ఈ సందర్భంగా ఆయన కుటుంబానికి మనా ఫౌండేషన్ చైర్మన్ మన్నేటి వెంకటరెడ్డి 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. మనా ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని మన్నేటి వెంకటరెడ్డి తెలిపారు. ప్రతి ఒక్కరికి విద్య, వైద్యం అందించాలనే ఉద్దేశంతో మనా ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మొదట్లో ఉదయగిరి మండలంలోనే ట్రస్టు సేవలు కొనసాగించడం జరిగిందన్నారు. కానీ ఉదయగిరి నియోజకవర్గం మెట్ట ప్రాంతమని, ఈ ప్రాంతం వారికి చేయూతను అందించేందుకు ట్రస్ట్ సేవలు నియోజకవర్గం అంతా చేపట్టడం జరిగిందన్నారు. పేద ప్రజలకు మనా ఫౌండేషన్ అన్ని వేళలా అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల కన్వీనర్ లక్ష్మీనారాయణ, శ్రీనివాసులు, నాగయ్య, మల్లికార్జున, యానాదయ్య తదితరులు పాల్గొన్నారు.